ఈరోజు ఉదయం 5:27 ప్రాంతంలో మా పోలీస్ స్టేషన్ పోచంపల్లి 100 కాల్ వచ్చింది. ఈ జలాల్పూర్ చెరువులో ఒక కారు యాక్సిడెంటల్గా పడడం వల్ల అక్కడ చనిపోయి ఉన్నారు కొద్దిమంది అనగానే ఇమీడియట్గా మా పోలీస్ వాళ్ళు, మా ఎస్ఐ వాళ్ళందరూ కూడా సీన్కి రీచ్ అయ్యి చూడగా ఈ మారుతి స్విఫ్ట్ డిజైర్ కారులో ఒక ఆరు మంది age 20 to 25 years age group వాళ్ళు స్పీడ్గా వచ్చి ఈ అక్కడ ఉన్న ఒక కడీలను గుద్ది చెరువులో పడడం అనేది జరిగింది. అలా ఒక అతను కారు అద్దం పగలగొట్టుకొని బయటకు వచ్చి అవడం జరిగింది. ఒక అతను బతికిండు, మిగతా 5 మంది అయినారు చనిపోయిండ్రు. వాళ్ళందరినీ కూడా డెడ్ బాడీస్ కూడా అన్ని కూడా ఏరియా హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాం. అతన్ని కూడా హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాం. ఇంజురీ కూడా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేసినాం, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. వాళ్ళంతా ఫ్రెండ్స్. వాళ్ళు ఇట్లా కొత్తగూడెం నుంచి ఇట్లా వలిగొండ వెళ్దామని చెప్పి పొద్దున వెళ్తుండ్రు. ఈ క్రమంలో ఈ ఘటన జరిగింది.
ఎల్బీనగర్ నుంచి స్టార్ట్ అయినాం అన్న. స్టార్ట్ అయ్యి ఇటు పోచంపల్లి వద్దామని వచ్చినాం. అట్లా నైట్ అవుట్ అని చెప్పేసి విలేజ్ సైడ్ పోదామని ఇట్లా వచ్చినాం. వస్తుంటే ఆడ విలేజ్ కని వస్తుంటే ఆడ లెఫ్ట్ ఉంది. లెఫ్ట్ ఉండేసరికి మేము స్ట్రేట్ ఉంది అనుకున్నాం. అది పల్టీ కొట్టి దాంట్లో పడ్డది. దాంట్లో పడంగానే వెనకాల నలుగురు ఉన్నారు. వెనకాల నలుగురు, డ్రైవర్ సీట్లో ఒక ఆయన ఉండు, ముందు నేనున్నా. వాళ్ళందరూ పడంగానే అందరం ఊపిరి ఆడలే, అందరికి కింద మీద అయింది. నేను అద్దానికి గుద్ది అటు ఇటు చేసి బయటకు వెళ్ళిన. వాళ్ళు అల్లాలో ఉన్నారు. రెండు కార్లు వచ్చినాయి. కార్లు వస్తే ఆపిన, వాళ్ళు ఆపలే, అట్లనే వెళ్ళిపోయారు. ఒక పాలంకులు వస్తే పాలంకులకి ఆపితే పోలీస్ సార్ వాళ్ళని పిలిచారు. మా సర్నార్ గవర్నమెంట్ అంటే స్టడీస్ ఆపేసినట్టు. వలిగొండ సైడ్ పోమని పోతున్నాం.
మీకు అక్కడ అంటే తెలిసిన వాళ్ళు ఉన్నారా?
మాది లక్ష్మాపురం.
లక్ష్మీపురం.
లక్ష్మీ.
ఆరుగురు.
స్పీడ్గా.
ఉండొచ్చు గంట.